Hi friends, welcome to the Yashasruva media. ఈరోజు మనం డ్రైవింగ్ ఎలా చేయాలి, చాలా ఈజీగా ఎలాగ నేర్చుకోవాలి అనేది ఇప్పుడు నేర్పుతాను. ఇప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాను. మీకు ఎలా తోలాలనేది కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు మీకు నేర్పించి చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి కీ వచ్చేసి రైట్ సైడ్ ఉంటుంది. రైట్ సైడ్ ఆన్లో పెట్టేసుకోవాలి. మనం క్లచ్ నొక్కి గేర్లు ఉందా లేదా అనేది చూసుకోవాలి. గేర్లో ఉందో లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాతకి బండి స్టార్ట్ చేసేసుకోవాలి. చేసుకొని హ్యాండ్ బ్రేక్ తీసాలి. హ్యాండ్ బ్రేక్ తీసినాకనే మనం గేర్లో వేసుకోవాలి. ఫస్ట్ గేర్ వేసాను. ఫస్ట్ గేర్ వేసి మూమెంట్ వెళ్ళిపోతుండాలి. 20 స్పీడ్ వచ్చాక సెకండ్ గేర్లోకి వెళ్ళిపోవాలి. మనం ఎక్కగానే సీట్ బెల్ట్ కూడా మర్చిపోవద్దు. మనం గేర్ షిఫ్టింగ్ ఎప్పుడైనా కానీ క్లచ్ నొక్కిన తర్వాతనే వేయాలి. ఇప్పుడు 20 పైన వెళ్ళాకనే థర్డ్ గేర్లోకి వెళ్ళిపోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్ట్రైటు, రైటు, లెఫ్ట్ అన్ని చోట్ల చూస్తూ ఉండాలి. ఈ మనకు 3 మిర్రర్స్ ఉంటాయి. సెంటర్లో నుంచి వెనక్కి బాగా కనపడుతుంది. రైట్ మిర్రరు, లెఫ్ట్ మిర్రర్ ఉంటుంది. ఇప్పుడు డ్రైవింగ్ నేర్పిస్తున్నాను చూడండి. మనకి
చెప్పు.
క్లచ్ నొక్కి హ్యాండ్ బ్రేక్ తీసి గేర్ వేస్తున్నారు. ఫస్ట్ గేర్లో వెళ్తుంది బండి. డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా ఉండాలి. 20 స్పీడ్ దాటింది కాబట్టి సెకండ్ గేర్లోకి వెళ్ళిపోవాలి. 10 to 20 మధ్యలో సెకండ్ గేర్.
ఇలా ప్రాక్టీస్ చేస్తే డ్రైవింగ్ కూడా వచ్చేస్తుంది. ఏదైనా చాలా కేర్ఫుల్గా లెర్నింగ్ తీసుకున్నాకనే డ్రైవింగ్ నేర్చుకోవాలి. డ్రైవింగ్ నేర్చుకోవాలంటే మంచి పర్ఫెక్షన్లో చూసి నేర్చుకోవాలి. కారు చాలా ఈజీగానే వస్తుంది. విత్ ఇన్ స్లోనే డ్రైవింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు, మ్యాక్సిమం 1 వీక్ టైంలోనే. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాము. Thank you for the watching HS Dhruva Media.